ఒక మనిషి జీవితం మారాలన్నా, సమాజాన్ని మార్చాలన్నా విద్య అనేది ప్రథమ ఆయుధం కాబట్టి చదువుకునే విద్యార్థులందరికీ కూడా మీకు తోచినంత సాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అందుకు గాను నా వంతు కృషిగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో ప్రైమరీ స్కూల్ పిల్లలకి ప్రభుత్వం తరపున పాఠ్య పుస్తకాలు మాత్రమే ఇస్తుంది, నోట్బుక్స్ ఇవ్వట్లేదు. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు ప్రాథమిక పాఠశాలలో ఐదు వందల ఎనభై విద్యార్థులకు రెండు వేల ఎనిమిది వందల నోట్బుక్స్ ని నేను ఈరోజు పంపిణీ చేయడం జరుగుతున్నది. అంతేకాకుండా హై స్కూల్ పిల్లలు మొత్తం మండల పరిధిలో ఏడు వందల డెబ్బై ఏడు మంది హై స్కూల్ పిల్లలకు గాను నేను క్రీడాకారిణి కాబట్టి క్రీడల్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో, క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదం చేస్తాయి కాబట్టి దాని ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు విద్యార్థులు కూడా వాళ్ళ వారి చదువులో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి స్పోర్ట్స్ చాలా దోహదపడతాయి కాబట్టి వాళ్ళకి ఎంకరేజింగ్గా నేను హై స్కూల్ పిల్లలకి టీ షర్ట్స్, స్పోర్ట్స్ టీ షర్ట్స్ని నేను త్వరలో అందియబోతున్నాను. మన చిన్నప్పుడు చిన్నప్పుడు మన స్కూల్లో ప్రేయర్ జరుగుతున్నప్పుడు మాకు న్యాచురల్గా స్కూల్ బ్యాండ్ ఉండేది. మేము ఓన్గా ప్రేయర్ చెప్పేవాళ్ళం. వందే మాతరం కానీ, India is my country, all Indians are my brothers అని మేము ఓన్గా రోజు ఒకరు సీరియల్గా చెప్పేది. దాంతో మాకు పబ్లిక్ స్పీకింగ్ అలవాటు అయ్యేది, స్టేజ్ ఫియర్ పోయేది. ఇప్పుడున్న పిల్లలకు ఎటువంటి ఎంతమందికి జనగణమన వచ్చో, వందే మాతరం వచ్చో నాకైతే తెలియదు. మీకు వస్తుందా? అందరికీ వస్తుందా? Okay, very good. So ఇక్కడ మేము ప్రేయర్ చేస్తుంటే స్కూల్ మొత్తం వినిపించేలాగా మాకు అప్పుడు బ్యాండ్ ఉండేది. ఇప్పుడు కూడా అదే విధంగా ఉండడం కోసం నా ఉద్దేశం ఏంటంటే, స్కూల్లో దేశభక్తి గీతాలు ప్రొద్దున్నే మన పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు, అదిగో స్కూల్లో ప్రేయర్ అవుతుంది, మన దేశభక్తి గీతాలు వస్తున్నాయి అని ఊళ్ళో అందరికీ ఆ ఆ యొక్క వైబ్రేషన్స్ ఊరి చివరి వరకు వినిపించేలాగా ప్రతి స్కూల్లో ఒక మైక్ సెట్ ఉండాలనేది నా కోరిక. ఒకవేళ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందో చేయలేదో నాకు తెలియదు, కానీ ప్రతి మండలంలో ఉన్నటువంటి ఏడు హై స్కూల్స్కి నేను రేఖా చారిటబుల్ ఫౌండేషన్ తరఫున ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఏడు స్కూల్స్కి నేను మైక్ సెట్స్ ప్రొవైడ్ చేయబోతున్నాను. దానివల్ల ఏంటంటే దేశభక్తి గీతాలు అనేవి పొద్దున్నే ప్రేయర్ టైంలో కంపల్సరీ మైక్ సెట్ బాగుంటే స్కూల్లో టీచర్స్ కూడా ప్లే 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 చేస్తారు కాబట్టి బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత గవర్నమెంట్ కూడా, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పాఠశాలల పునర్నిర్మాణం కోసం రెండు వేల కోట్లను ఈ మధ్యనే మంజూరు చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. సింగిల్ టీచర్ ఉన్న స్కూల్స్ని మూసేయద్దన్న ఒక ఉద్దేశంతో పదకొండు వేల మెగా డిఎస్సిని రీసెంట్ పదకొండు వేల పోస్టుల మెగా డిఎస్సిని రీసెంట్గా విడుదల చేయడం జరిగింది. సో ఇంత చక్కగా ప్రభుత్వం బడిబాట ప్రోగ్రాం ఇవన్నీ కండక్ట్ చేస్తున్న సందర్భంలో మా స్వచ్ఛంద సంస్థల తరపు నుంచి కూడా మా వంతు కృషిగా స్కూల్ పిల్లలకి ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా మా యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మరియు గ్రామస్తులకి ఇంత ఓపికగా స్టూడెంట్స్ కూర్చున్నందుకు స్టూడెంట్స్ కూడా thanks చెప్తూ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ధన్యవాదాలు. అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని నైన్ పాయింట్ ఎయిట్ తెచ్చుకున్నటువంటి ఇద్దరు విద్యార్థులకి ఎంకరేజింగ్గా ఉండడం కోసం బొల్లం వైష్ణవి, రేణుశ్రీ ఇద్దరు అమ్మాయి వీళ్ళిద్దరికీ కూడా నైన్ పాయింట్ ఎయిట్ గవర్నమెంట్ స్కూల్లో చదివి అంత పర్సంటేజ్ తెచ్చుకున్నందుకు నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి ఎంకరేజింగ్ ఉండడం కోసం ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున నగదు బహుమతిని రేఖా ఫౌండేషన్ తరఫున నేను ఇవ్వడం జరుగుతున్నది.